అందరికీ నమస్తే అండి. గూడూరు మండల ప్రజలకి, గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ మా పోలీస్ శాఖ తరపున అందరికీ నమస్తే. మెయిన్గా మనకి గూడూరు మండలంలో గణేష్ నిమజ్జనం అనేది ఏ రోజు జరపాలని మన ఉన్నతాధికారుల నుంచి ఆర్డర్స్ రావడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం మాదిరే ఆనవాయితీగా థర్డ్ డే అంటే మూడవ రోజు గణేష్ నిమజ్జనం జరుపుతారని ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు వచ్చాయి మనకి. ఎందుకంటే మన కర్నూలు జిల్లాలో ఫిఫ్త్ డే ఆదోనిలో లార్జ్ స్కేల్లో గణేష్ ఐడల్స్ ఇమ్మర్షన్ అనేది జరుగుతుంది ఫిఫ్త్ డే. అలాగే నైన్త్ డే మన కర్నూలు టౌన్లో జరుగుతుంది గణేష్ ఇమ్మర్షన్. కాబట్టి పోలీస్ బందోబస్తు ప్రొవైడ్ చేయడం దృష్ట్యా మన గూడూరు మండలంలో థర్డ్ డే అయితే మనకి ఎక్కువ ఫోర్స్ వస్తుంది, సక్సెస్ఫుల్గా బందోబస్తు కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రతి సంవత్సరం మనకు ఆనవాయితీ ఏ రకంగా జరిగిందో ఆ రకంగానే మూడవ రోజు గణేష్ నిమజ్జనం అనేది జరుపుకుందరని దీనికి మా పోలీస్ శాఖకి మీరు అందరూ గూడూరు మండల ప్రజలు, గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇక్కడ డీజే పెట్టే అవకాశాలు ఉన్నాయా సార్? దానిపైన మీ స్పందన ఏంది?
అది మనం పై అధికారుల నుంచి కనుక్కొని దాని ద్వారా తెలియజేస్తాం.